నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి భోగభాగ్యాలని, ఆనందకరమైనటువంటి విశేష సంపదలని, గృహ వస్తు వాహనాదులని, విద్య, వివాహ, సంతాన, వ్యాపార సమస్త యోగాలని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో 13, 14, అలాగే 16, 17 ఈ 4 తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ 4 గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ 4 గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ 4 గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలోను, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు 30 రోజులు, కొన్ని గ్రహాలు 26 రోజులు, ఇంకొక గ్రహము 43 రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. ముఖ్యంగా మనకి జనవరి మాసంలో చాలా విశేషమైనటువంటి పండగ మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఆయనములు చాలా విశేష ప్రాచురణ. అంటే భూమి ఒక సైడ్ నుంచి, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి 6 రాశులు దాటి వచ్చేటటువంటి మహాయోగ్యకరమైనటువంటి దేవతా సంచార పరమైనటువంటి యోగకాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అంటే దేవతలందరికీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే బ్రాహ్మణులు ఉపనయనాదులు చేసుకోవటము, మంత్రోచ్చారణలు ప్రారంభం చేయటం, గాయత్రి ఉపాసనా శక్తి లభించటము, అలాగే చాలామంది దేవాలయ ప్రతిష్టలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆచరిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణము ఈ యొక్క మకర రాశిలో ఈ జనవరి మాసము 2026 నెల సంవత్సరంలో 14వ తారీఖు మధ్యాహ్నమని, 14వ తారీఖు సాయంత్రమని కొంతమంది ఆ పంచాంగకర్తలు రాశారు. కాబట్టి మనకి 14వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల నుంచి ప్రారంభమవుతుంది. డిగ్రీస్ వైజు మనకు డిగ్రీస్ అనేది చాలా ప్రధానమైనటువంటివి. ఈ డిగ్రీస్ వైజు కూడా 14వ తారీఖు మధ్యాహ్నమే ప్రారంభమవుతోంది. ఒక రాశిలోంచి ఇంకో రాశికి మారేటటువంటి సమయము 14వ తారీఖు మధ్యాహ్నము 2 గంటల తర్వాత మాత్రమే సూర్య భగవానుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు. కాబట్టి మనకి 15వ తారీఖున అప్పటికే అపరాహ్నం అయిపోతుంది కాబట్టి 15వ తారీఖున మకర సంక్రాంతి పండుగను చేసుకుంటారు. 14వ తారీఖున భోగాల్ని ప్రసాదించేటటువంటి భోగి పండుగని, 15వ తేదీన చక్కగా మకర సంక్రాంతి పండగని, 16వ తేదీన పశుపక్షాదుల్ని పూజించేటటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి కనుమ పండుగని కూడా అందరూ జరుపుకుంటారు. కాబట్టి ఈ విశేషమైనటువంటి పండగ మరి మకర సంక్రాంతి పురుషుడు అంటారు. ఈ మకర సంక్రాంతి పురుషుడు యొక్క నామధేయము, అలాగే ఆయన ఏ వాహనం మీద ప్రయాణం చేస్తే మంచి ఫలితాలని, ఆయన చేతిలో ఏ ఆయుధాన్ని ధరిస్తే ఏ ఫలితాలు వస్తాయి, అట్లాగే ఆయనకి కలిగినటువంటి నామధేయము, ఆయన ప్రవేశించేటటువంటి నక్షత్ర సమయము, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి. మకర సంక్రాంతి పురుషుడు అంటారు. కాస్త మనం ఆ విషయాన్ని తెలుసుకొని, ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా ఆదివారము అమావాస్య రోజున చంద్రుడు కూడా ఈ నలుగురితో కలిసేసరికి ఆ 18వ తారీఖు ఆదివారం అమావాస్య పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, మరి అత్యంత యోగకరమైనటువంటి కాలము. ఏ ఉత్పాతాలు జరిగినా, ఏ రకమైనటువంటి కాలమైనా సరే దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క 18వ తారీఖున చాలా విశేషమైనటువంటి భగవత్ శక్తిని మనందరం కూడా పెంపొందించుకుంటూ ఆ లోకానికి అట్లాగే మన యొక్క భూ దేవతకి కూడా ఎటువంటి దుర్భిక్షము ఉత్పాతాలు లేకుండా, ఏ జీవరాశికి మనలాంటి జీవులకి కష్టాలు నష్టాలు కలగకుండా చక్కగా కాపాడమని మకర సంక్రాంతి రోజున, అలాగే మనకి 18వ తేదీన ఆదివారం అమావాస్య రోజున కూడా భగవత్ పారాయణ చేయటం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ యొక్క అమావాస్య రోజున చాలామంది సముద్ర స్నానం చేస్తారు. ఆ తదుపరి నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి మాఘమాసంలో కూడా నిత్యము స్నానాలు చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి మాఘమాసంలో శ్రీ పంచమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అట్లాగే మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే మాఘమాసంలోనే శని దోషాలు పోవటానికి, ఏలినాటి శని పోవటానికి మరి శని యొక్క జయంతి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాల పండగలకి మూలము మరి మాఘమాసము. కాబట్టి మనము చతుర్గ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి, 12 రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి ముందు మరి సంక్రాంతి పురుషు యొక్క లక్షణము స్వల్పంగా తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి జనవరి మాసంలో పుష్యమాసము బహుళ ఏకాదశి బుధవారం అనగా 15వ తేదీన జనవరి 15 అనురాధ నక్షత్రంలో, గండయోగంలో, కౌలవకరణంలో, సింహలగ్నంలో మరి మధ్యాహ్నము రాత్రి 14/1/2026 తేదీ రాత్రి 8:43 సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారని భుట్టే దైవజ్ఞ గారి పంచాంగం ప్రకారం చెబుతున్నానండి. రకరకాల పంచాంగాల్లో రకరకాలుగా ఉంది. మరి మనకి ఈ డిగ్రీస్ వైజ్ అయితే కనుక మధ్యాహ్నము 14వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకనే ఉంది కాబట్టి మనకి సంక్రాంతి అనేది 15వ తారీఖే మనందరం నిర్ణయించుకుందాం. మకర సంక్రాంతి రోజున తిథి ఏకాదశి అవ్వటం జనమంతా కూడా అనురాగాలతో ఉంటారు. బుధవారం కావటం సుభిక్షము. అనురాధ నక్షత్రంలో ఆయన మకర సంక్రాంతి పురుషుడు రావటం సువృష్టి, మంచి వర్షాలు పడతాయి. సింహలగ్నము మరి పురుష చింత అంటే పురుషులకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాగే ఇది మనకు ఉన్నటువంటి రోజులో 30 ముహూర్తాలలో 18వ ముహూర్తం అయితేసరికి మహాసౌఖ్యప్రదంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు 8 విశాలమైనటువంటి నేత్రాలు, 8 వ్రేలాడే కనుబొమ్మలు, 4 పొడవైన ముక్కులు, 8 భుజాలు, 4 ముఖాలు, 8 చెవులు కలిగి 100 యోజనాల ఎత్తు, 12 యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. కాబట్టి ఈయన ముఖ్యంగా సంక్రాంతి పురుషుడు మంద అనేటటువంటి పేరు కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి మకర సంక్రాంతి పురుషుడిగా రావటం వలన రాజులకి అరిష్టము, కుంకుమ స్నానము ఆచరించటం వలన రాజులకి అరిష్టము, విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించుట చాలా శుభకరము, కస్తూరి గంధముని అలుముకోవటం వలన యుద్ధ భయాలు, కమల పుష్పము ధరించుటచే యశోవృద్ధి, వెండి ధారణచే రజత నాశనము అంటే వెండి రేటు పెరగటము అలా జరుగుతుంది. రాగి పాత్రలో భుజించుటచే తామ్రనాశనము, భక్ష్యములు తినుచే దుర్భిక్షము, మామిడి పండు తినుచే సుఖము, వరాహము అనేటటువంటి వాహనాన్ని చేసుకోవటం ద్వారా మూషికములకి అనగా ఎలుకలకి కీడు, కత్తి ఆయుధాన్ని పట్టడం వలన యుద్ధ భయాలు కలుగుతాయి. పీతవర్ణము కలిగినటువంటి గొడుగుచే పీత వస్తు నాశనము కలుగుతుంది. పద్మము ధరించుటచే రాజులకి శుభము కలుగుతుంది. ఉత్తర దిక్కుతో ప్రయాణము వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము కలుగుతుంది. సిగ్గు వలన ఆయన సిగ్గుపడటం వలన సౌఖ్యము కలుగుతుంది. యవలు అక్షతలచే నష్టము కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈయన కృష్ణపక్షంలో అంటే బహుళ కృష్ణపక్షంలో సుభిక్షము కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పురుషుడు విశేషమైనటువంటి భోగభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి పురుషుడి యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ 4 గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం నమో నారాయణాయ నమః. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ జనవరి మాసము 2026వ సంవత్సరము 13, 14వ తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి 20వ తేదీ వరకు కూడా మూడో రాశి అయినటువంటి మకర రాశిలో మరి 4 గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఏర్పడి వీరికి కొంత వైవిధ్యకరమైనటువంటి అభీష్ట సిద్ధిని, కొంత బుద్ధి నశింపు చర్యలని, దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టాలని కూడా కలుగజేస్తోంది. వృశ్చిక రాశి వారికి సూర్యగ్రహ ప్రభావము, కుజగ్రహ ప్రభావము అత్యంత యోగదాయకము. వీరు ధైర్యము, సాహసము, పరాక్రమము అనుకున్న వెంటనే వారికి ఉన్నటువంటి అధికారము, అంటే పొలిటీషియన్స్ కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, వైద్యులు కానీ ఏదైతే అనుకుంటారో, ఏదైతే అనుకున్నారో అవన్నీ చేయటానికి చాలా అత్యంత అనుకూలమైనటువంటి సమయము. వృశ్చిక రాశి వారికి గవర్నమెంట్ ఇంటర్ రిలేటెడ్ కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే కనుక, లేకపోతే కొంతమందికి భూములు ఉంటాయి. ఆ భూములు అమ్మకానికి గవర్నమెంట్ ఎన్నో ఇబ్బందులు పెట్టడము, గవర్నమెంట్ రాజకీయ నాయకులతో తలకాయ నొప్పులు రావటము, ఇలాంటివి మధ్యవర్తులతో కాస్త సమస్యలు కలగటము, ఆలస్యం కావటం, ఇలాంటివన్నీ జరిగినటువంటి పరిస్థితులు. ఇప్పుడు వారికి ఉన్నటువంటి సరైనటువంటి స్టామినాకి అత్యంత యోగకాలము ఈ వృశ్చిక రాశి వారికి ఈ 35 రోజులు, 40 రోజులు. భూ గృహ వ్యాపారాదులకి వాటికి సంబంధించిన రిలేటెడ్ ఐశ్వర్యము, అంటే ధనపరమైనటువంటి విషయాలకి, వాటితో సంబంధం ఉన్నటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే తండ్రికి సంబంధించిన పూర్వార్జితము కావచ్చు, అన్నదమ్ముల మధ్య ఏదైనా ధనపరమైనటువంటి సంబంధము వలన ఆగిపోయినటువంటి కొన్ని భూపత్రాలకి సంబంధించిన లిటిగేషన్స్, సంతకాల విషయంలో కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి అందరూ అనుకూలించేటటువంటి సమయంగా ఇది భావించాలి వృశ్చిక రాశి వారికి. తప్పనిసరిగా ఉద్యోగ ప్రయత్నాలలో సర్వకార్య సిద్ధి, వీరు తలచిన ప్రతి కార్యక్రమము స్వయం కృషితో చేసినటువంటి ప్రతి ఆలోచన, వీరికి ఉన్నటువంటి మానసిక ఏకాగ్రత శక్తి, అంతర్గత విషయాల యందు ఆసక్తి, ఆ అంతర్గత విషయాల మీద వీరు చేసేటటువంటి ప్రతి చర్చ, ప్రతి చర్య అన్నీ అనుకూలతగా మారేటటువంటి అవకాశము. ఉన్నతమైనటువంటి అధికార పదవులు కలుగుతాయి కొంతమంది పొలిటీషియన్స్కి. యాంత్రికపరమైనటువంటి లేకపోతే వైద్యులకి ఇది యోగదాయకమైనటువంటి కాలము. ఉన్నతమైనటువంటి వైద్య ఉద్యోగాలు వస్తాయి. యంత్రపరంగా ఎవరైనా సరే గవర్నమెంట్తో ఇంటర్ రిలేటెడ్ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నా వాళ్ళందరికీ కూడా అత్యంత యోగప్రదము. ఆరోగ్యరీత్యా తండ్రి పరంగా వీరి బాగుంటుంది, వీరికి ఆరోగ్యము కుదుట పడుతుంది, మంచిగా ఉంటారు. అట్లాగే ఆల్రెడీ ఒక వృత్తిని చేపట్టి ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగంలో అధికమైనటువంటి ప్రమోషన్లు కలుగుతున్నాయి తప్పనిసరిగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. భూలాభాదులు, భూములు అమ్మకాలు జరగటం, చక్కగా అవతల వ్యక్తులు రాజకీయ నాయకులు కావచ్చు, పొలిటీషియన్ అదే ఎవరైతే వాటిలో మధ్యవర్తిత్వంగా ఉన్న వాళ్ళు కావచ్చు, కొంత అనుకూలతగా వీరు మార్చుకునే శక్తిని వీరు ప్రిపేర్ చేసుకోవటం, ఎవరు మంచి ఎవరు చెడు అని ఆలోచించే గ్రహింపు శక్తి రావటము, వీరికి ఉన్నటువంటి సోలి ఎనర్జీని, వీరికి ఉన్నటువంటి శక్తియుక్తులు పరాక్రమంతో జోడీ చేసి గవర్నమెంటు వాళ్ళతో అనర్గళంగా మాట్లాడుతూ వీరికి ఉన్నటువంటి ఇష్టవాంఛ అంటే ఏదైతే కోరుకున్నారో దాన్ని పొందటానికి వీరు వెళ్ళేటటువంటి విధానము చాలా గొప్పగా ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. బంధువు కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే బుధ శుక్రులు ఇక్కడ ఉండటం కొంత వ్యాపారంలో నమ్మిన వారు మోసం చేసేటటువంటి పరిస్థితి. వ్యాపార భాగస్వాములు కనుక ఎవరైనా స్త్రీలతో కానీ స్త్రీలకు పురుషుడితో కానీ ఉంటే వారి మాట విని వీరు ఏదైనా పెట్టుబడులు పెట్టినా, వారి మాట విని వీరు ఏదైనా సరే వ్యాపారంలో వారి యొక్క ఫ్రెండ్స్కి డబ్బులు ఇచ్చినా, లేకపోతే వీరు మా యొక్క స్నేహితులండి, లేకపోతే మాకు సంబంధించినటువంటి అయిన వాళ్ళండి అని చెప్పి పరిచయం చేసిన వాళ్ళ మనసులో ఉన్నటువంటి నిగూఢ ఆలోచనలు వేరుంటే వారికి ఉన్నటువంటి వ్యాపార ధోరణి శక్తి వేరుంటుంది.
కాబట్టి వారి ద్వారా మీరేదైనా మోసపోయే అవకాశం కలుగుతుంది. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు వృశ్చిక రాశి వారు అమాయకంగానో లేకపోతే మీకేం తెలియనట్టుగానో మాట్లాడకండి. కొంచెం హుందాగా మాట్లాడండి, అధికార దర్పంతో మాట్లాడండి. నాకు అన్నీ తెలుసు, నాకు ఈ వ్యవహారాలన్నీ పెద్ద కొత్త ఏం కాదు అనేటటువంటి ఒక జిహ్వతో, జిజ్ఞాసతో అంతర్గతంగా మీకు ఉన్నటువంటి శక్తిని బయటికి ప్రదర్శించండి. అప్పుడే అవతల వ్యక్తులు వాళ్ళ యొక్క స్టామినాని తగ్గించుకొని మిమ్మల్ని మోసం చేయకుండా ఉండటానికి మీ వంతు మీరు కృషి చేయాల్సిందే వృశ్చిక రాశి వారు. ముఖ్యంగా సంతానపరమైనటువంటి విషయంలో కొన్ని ఇబ్బందులు మీరు పడటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వృశ్చిక రాశి వారికి పిత్రార్జితము, మాత్రార్జితము ఇలాంటివి పొందేటటువంటి అవకాశము కూడా వీరికి కలుగుతోంది. వెహికల్స్ ఏదైనా వీరికి పాత వెహికల్స్ ఉంటే అవి అమ్మేసి కొత్త వెహికల్స్ కొనాలి అనేటటువంటి ఒక ఆలోచన కలగటము, వారి వ్యాపారపరమైనటువంటి విషయాలకి అంటే క్రయ విక్రయాలు నడపడానికి ఏదైనా ఒక వాహనాన్ని కొనేటటువంటి అవకాశం కలగటం, అంటే వ్యాపార సంబంధిత. అక్కడే కొంతమంది బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే అది వీళ్ళు కొందాం అనుకుంటే అవతల వాళ్ళు ఒప్పుకోకపోవటం, వీళ్ళు అమ్ముదాం అనుకుంటే అవతల వాళ్ళు ఒప్పుకోకపోవటం, ఇలాంటి వ్యవహారాల్లో కూడా ఇరువురి మధ్య చిచ్చు రేగుతుంది, ఇరువురి మధ్య వ్యాపార భ్రష్టత్వం పడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇండివిజువల్గా ఉన్నటువంటి వాళ్ళైతే కనుక చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఉన్నాయి. విద్యలో కూడా నైపుణ్యం పెరుగుతుంది. మీరు మాట్లాడే సంభాషణ వలన అవతల వ్యక్తులు అవతల వ్యక్తుల్లో మంచి ఆలోచన ప్రాచుర్యత పెరుగుతుంది. అరే వీరు చాలా గొప్ప శక్తివంతులు, వీరికి మంచి పలుకుబడి ఉంది, వీరికి ఉన్నటువంటి హోదాతో వీరు ఏ పనైనా చేయగలరు అనేటటువంటి ఒక స్టామినా అవతల వ్యక్తుల్లో మీరు కల్పింపజేసే శక్తి కుజగ్రహం మీకు ఇస్తుంది. ఏదైనా అనారోగ్యాలు ఉంటే, శత్రు రోగాలు వంటే కనుక నిర్మూలన జరిగేటటువంటి స్థాయికి మిమ్మల్ని మీరు ఆచరిస్తారు. చక్కగా వాకింగ్లో, ఎక్సర్సైజ్లో చేసేటటువంటి వాటి యందు నిమగ్నత చూపిస్తారు. చక్కగా మీకు తెలియకుండానే మీ యొక్క ఆరోగ్యం యొక్క సంరక్షణ మీకు ముఖ్యము అని మీరు తెలుసుకుంటారు. ఉద్యోగస్తుల్లో కనుక అయితే కనుక కొంత వృత్తి ఉద్యోగాదుల్లో మంచి మార్పులు కలుగుతాయి. ఉద్యోగం రానటువంటి వాళ్ళకి కూడా మంచి ఉద్యోగ పదవీ బాధ్యత కలుగుతుంది. అట్లాగే ఆకస్మికంగా మీరు ఎవరైనా సహాయం చేస్తానా, మీరు ఎవరికైనా సహాయం చేసినా వాటి వలన కొంత అనవసరమైనటువంటి అనుమానాలు, అవమానాలు మీ యొక్క బుద్ధిని చెడగొట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా సరైన సంభాషణ చాలా అత్యంత యోగప్రదాన్నిస్తుంది. భార్యాభర్తల్లో ఒకరి యొక్క ఆలోచనలని ఒకరు పంచుకోండి.
ఒకరి యొక్క ఆలోచనల్ని ఒకరు అనుసంధానంగా చేసుకుంటూ ముందుకు వెళితే మీరు చేసే ప్రతి పని మీకు సౌభాగ్యాన్ని అంటే విశేషమైనటువంటి భోగ భాగ్య సంపదల్ని ప్రసాదిస్తుందని మాత్రం వృశ్చిక రాశి వారు గుర్తుంచుకోండి. 4 గ్రహాల్లో అత్యంత ఉత్తమ గ్రహాలు రవి కుజులు మాత్రము మిమ్మల్ని ఈ యొక్క 30 రోజులు కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి స్థితిలోకి వృత్తి ఉద్యోగాదుల్లో, గృహయోగాలలో భూలాభసిద్ధి, ఇంకా మాట్లాడేటటువంటి మాటలో పరిపక్వత ఇవన్నీ కలుగజేస్తాయి. బుధ శుక్రులు అనేటటువంటి వాళ్ళకి కాస్త మీరు ఏదైనా దానము అంటే చింతపండు పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడము, లేకపోతే పెసర్లు నానబెట్టి గోమాతకి తినిపించడమో చేయడం ద్వారా వ్యాపారంలో నష్టాలు లేకుండా, వ్యాపార క్రయ విక్రయాదుల్లో మీరు మోసపోకుండా, మీరు పెట్టే సంతకాలలో ఎక్కడా కూడా అవతల వాళ్ళు అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయకుండా కాస్త ఓర్పుని సహనాన్ని మీకు ప్రసాదించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాయి. భార్యాభర్తలు కూడా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశము ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా లభిస్తుంది. కాబట్టి లక్ష్మీనారాయణకి సంబంధించినటువంటి విష్ణు సహస్రనామాన్ని వీలుంటే చక్కగా చదువుకోండి. స్త్రీలైనా పురుషులైనా వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది, చక్కటి ధనలాభాలు కలుగుతాయి. వివాహానికి సంబంధించినటువంటి మాటా ముచ్చట్లు కూడా జరిగే అవకాశం లభిస్తుంది. ఉన్నతమైనటువంటి ప్రజ్ఞ మీ సొంతమని గుర్తుపెట్టుకోండి వృశ్చిక రాశి వారు. ఓం నమో నారాయణాయ నమః.